మరి పిల్లగా
ఏయ్!
మరి భీంపల్లి గ్రామంలో జరిగే పండుగ మరి ఆత్మగల్ల చింతలవారి సంస్థానం ఆత్మగల్ల రమేష్ గౌడ్ గారు మరణం సందర్భంగా దినవారం రోజునాడు తన ఆత్మశాంతి కొరకై మరి ఏ లోకాన ఉన్నా మరి మా అన్న రమేష్ గౌడు సక్కంగా సర్గంలో నిద్రపట్టనని తన ఆత్మశాంతి కొరకై రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు ఎవరెవరు ఎంతమంది అంటే మరి ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు, మరి బిడ్డ దివ్య, అల్లుడు రమేషు, మరి అటువంటి ఒక్క ఆత్మగల్ల వాళ్ళ పిల్లలు మనవరాలు శ్రీహాస్య,
ఆ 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 బిడ్డ దివ్య, అల్లుడు రమేషు, మనవరాలు శ్రీహాస్య, అల్లుడు సాగరయ్య,
అల్లుడు సాగరు, మరి బిడ్డ బిడ్డ నవ్య,
బిడ్డ నవ్య,
మరి బిడ్డ వసంత, అల్లుడు సాయి, మరి వీళ్ళందరూ కలిసి రామరామన్న సంకీర్తన జరిపించుతున్నారు.
బిడ్డ వసంత, అల్లుడు సాయి. ఆ ఆ
ఎక్కడెళ్ళిపోతివి అన్నా నువ్వు లేని నీళ్ళు చిన్నవేయింది బాపు ఏ తొవ్వలత్తవు నానా.
ఆ
ఓ బిడ్డ నేను వెళ్ళిపోతున్నా, నా బాగి తీరుతుంది, నేను లేను నా ఇల్లు ఇల్లు చిన్నవేయిందా బిడ్డ. ఓ బిడ్డ దివ్యవ్వా, అల్లుడా రమేషు, ఓ మనవడా శ్రీహాసు, మనవరాలా శ్రీహాస్యవ్వ, ఓ బిడ్డ నవ్యవ్వ, అల్లుడా సాగరు, నా బిడ్డ వసంత, అల్లుడా సాయి, నేను వెళ్ళిపోతున్నా నాయన్న. నన్నిచ్చిన దేవుడు నాకాగు ఇంపంగా నాకెవ్వరు అడ్డం లేరు, ఈడుగాని ఈడుల్లా నేను ఈడు వాసిపోతున్న బిడ్డో, జోడుగాని జోడుల్లా నేను జోడు వాసిపోతున్నానమ్మా. ఆకాశ దీపానివో నాయన్నా, అందాల చంద్రునివి నాయన్నా.
ఆకాశ దీపానివో నాయనా, అందాల చంద్రుడివే నాయనా.
అరే ఆకాశ దీపానివో నాయన్నా, అందాల చంద్రునివి నానా రామేశు.
ఆకాశ దీపానివో నాయనా, అందాల చంద్రుడివే రమేశు.
నువ్వు కట్టిన ఇల్లు ఇడితీవా నాయన్నా, కన్న బిడ్డల వదిలిపోతీవా నానా రామేశు.
ఆకాశ దీపానివో నాయనా, అందాల చంద్రుడివే రమేశు.
కన్న బిడ్డల వదిలి పెడితీవా నాయన్నా, భార్యను వదిలి పెడితీవా నానా రామేశు.
ఆకాశ దీపానివో నాయనా, అందాల చంద్రుడివే నాన్న రమేశు.
అయ్యా అయ్యయ్యో నా బిడ్డ నేనెళ్ళిపోతున్నా, నా బిడ్డ దివ్యవ్వ నేనెళ్ళిపోతున్నా, నా బాకీ తీరింది, నా బిడ్డ నవ్యవ్వ, నా బిడ్డ వాసంత, ఇయ్యా నా బాకీ తీరినాదే నా బిడ్డలారా, నా పేరు మాషిపాయేనా నా బిడ్డలారా.
ఆకాశ దీపానివో నాయనా అందాల చంద్రుడివే నాయన రమేశు.
బిడ్డ మిమ్ములను గన్నా గాని మీరా తాగలలేదు, ఈడు గాని ఈడుల్లా ఈడు వాసి పోతున్నా, జోడు గాని జోడుల్లా జోడు వాసి పోతున్నా, ఏ పండుగ వచ్చిన గాని ఏ పబ్బ వచ్చిన గాని మీరు అత్తగారు ఇంటి కాడానే నా బిడ్డల్లారా, మా బాబు వస్తాడాని నా బిడ్డల్లారా.
ఆకాశ దీపానివో నాయనా అందాల చంద్రుడివే నాయన రమేశు.
ఇయ్యా మా బాపు వస్తాడాను మమ్ములా తీసుకపోతాడాని ఇయ్యా బిడ్డ మాతో చూస్తారానే నా బిడ్డల్లారా, నా దారి మీరు చూస్తారా నా బిడ్డల్లారా.
ఆకాశ దీపానివో నాయనా అందాల చంద్రుడివే నాన్న రమేశు.
ఓ బిడ్డ దివ్యవ్వ, నా బిడ్డ నవ్యవ్వ, నేను పోతన్నా, రేపు తెల్లారనాక మీ ఇళ్ళకు మీరు పోతే బిడ్డో మీరు అత్తగారి ఇళ్ళల్లో ఉన్ననాడు మీకు కాలుగు ముల్లిరి కట్టం వచ్చిన నాడు బిడ్డ మగుమా నున్నడా, మగుమా తమ్ముడున్నడా, మా అమ్మ ఒక్కది మా నాయన వేయిండు అని అత్తగారి ఇళ్ళల్లో బిడ్డు మీరు నన్నాది వేసుకుంటా మీరు కన్నీళ్ళు తీస్తారా బిడ్డు. మీరు ఏడిసిన నాడు బిడ్డలార మీరు ఏడవ గుర్రాని మిమ్మల్ని ఊకుంచదందుకు రానే బిడ్డ. బిడ్డ నేను పోతున్నా, నా బాగి తీరుతుంది, పండుగ వచ్చిన పబ్బ వచ్చిన మా కన్నుండేపటికి మా అన్నచ్చు మమ్మల్ని తీసుకుపోతాడ, పండుగ పది రోజులు ఉండగలంగా. మా తమ్ముడు ఉండేపటికి మా తమ్ముడు వచ్చి మమ్మల్ని తీసుకుపోతాడా అని మీరు అత్తగారి ఇళ్ళల్లో ఉండి బిడ్డు నా బిడ్డ దివి అవ్వ, నా బిడ్డ నవి అవ్వ, మా నాన్న వచ్చి తీసుకుపోతాడు కావచ్చు నాని నా తొవ్వ ఎదురు చూస్తారా బిడ్డు. అచ్చిపోయేటోళ్ళ బిడ్డల ముఖం చూసుకుంటా మంది బిడ్డలందరూ పోతారు, మా నాన్నుంటే మమ్మల్ని తీసుకుపోయేదందుకచ్చు, మా కన్నలు లేరు తమ్ముళ్ళు లేరు, మా అమ్మ ఒక్కదాని అచ్చిపోయేటోళ్ళ చూసుకుంటే మీరు కన్నీళ్ళు తీస్తారా అని బిడ్డలారా.
బిడ్డ నేను పోతున్నా, అట్లా కాకుండా మీ అమ్మ ఉంటుంది, మీ తల్లి రమవ్వ దువ్వల్ల ఊరలేసినాడు నా కొడుకులా, నాకిద్దరు బిడ్డలు, నా బిడ్డలు ఇళ్ళకు పోయి నాలుగు రోజులు ఉండేస్తానని మీ ఇళ్ళకి వచ్చిన్నాడు బిడ్డో. మీరు దూరం కొట్ట గుర్రి, మీరు దూసరయ్య గుర్రి, మా అమ్మ చిన్నాని కాళ్ళకు నీళ్ళిచ్చి కురుచుండ పీటేసి కష్టపడుగుర్రి, బాధలడుగుర్రి, కడుపు కన్నం పెట్టుర్రి, కట్టేటి బట్టలు అరుసుకోర్రి. మీరు ఏదన్నా ఒక్క మాట అంటే నాకు నా భర్త లేడు, నా బిడ్డలు ఇళ్ళకు వచ్చినందుకు నా బిడ్డగా మాట అన్నది, నా చిన్న బిడ్డగా మాట అన్నది, పెద్ద బిడ్డ గీ మాట అన్నదని నా అటువంటి చెట్టు గేరుతుంది, గుట్ట గేరుతుంది మీ అమ్మ. ఎడవనీయ కుర్రి బిడ్డలారా, మీరు బాధపడనీయ కుర్రే అవ్వా. నేను అట్టిగా పోతలేను బిడ్డు. బిడ్డ మనది అటువంటి బీద బతికే బిడ్డు, రెక్కాడితేనే డొక్క రెండు దాని మన కుల వృత్తి మరవద్దాని బిడ్డ. నేను మోగు అటువంటి మోగు ముత్తాదు భుజానికి వేసుకొని నేను తాడు చెట్టు ఎక్కి తాళ్ళెక్కి నన్ను కళ్ళమ్ముకోని నా బిడ్డలు సాదుకున్నానని బిడ్డ రెక్కాడితేనే డొక్క రెండుద్ది అని చెప్పి బిడ్డో నేను తాళ్ళ కాడికి పోయి బిడ్డ నేను మోకు అటువంటి నడుము కేసుకొని నేను చెట్టు ఎక్కుదా అంటే బిడ్డ తాడు చెట్టు ఎక్కి కళ్ళు తీసుడంటే మామూలు ముచ్చట కాదు అవ్వా. అగో సచ్చు పుట్టినట్టు బిడ్డ నేను చెట్టు ఎక్కంగా ఎక్కిన గాని నేను పైకి వేయినాక బిడ్డ నాకు యమధర్మరాజు వచ్చి ఓ కొడుకా రమేషు, నీ బిడ్డలకు నువ్వు దూరం అయితన్న వాళ్ళకు నీ భార్యకు నీ ఆయుష్ నిండింది, నీకు భూమి మీద బుక్కెడు ప్రసాదం ఒడిసింది కొడుకా, ఇక నువ్వు రమ్మాని నా కళ్ళల్లో ఎవరు కనబడ్డట్టు అనిపించింది. బిడ్డలారా నేను చెట్టు మీదకి వెళ్ళి కింద పడంగానే గదే నాకు తెలివి ఉన్నది బిడ్డ.
ఇక నా బాకి తీరుతంది. మా నాన్న బతకల్లా అని తిరగరాని ఆసుపట్టళ్ళు దింపి, తిరిగ తింపరాని దావకర్లు దింపి, బిడ్డ నన్ను బాగు చేసుకుందామని మీరు ఎంతో కష్టపడి డబ్బు ఖర్చు పెడితే నన్ను ఏ దేవుడు ఆపలేదు. పెంట వీరి కోడి పిల్లను గద్దదన్నిగా పోయినట్టుగా నా ప్రాణం తీసుకుపోయిండే అవ్వా. ఇయ్యా ఏ పువ్వువైనావయ్యా ఓ నాయనా, ఏ పూజ కందినావే నానా రామేశు.
ఏ పువ్వువైనా అయ్యా నాయనా, ఏ పూజ కన్నీనయ్యా రమేషు.
నానా ఏ పువ్వు వాయి పూతివో ఓ నాయనా, ఏ పూజ కందావైనావే నానా రామేశు.
ఏ పువ్వువైనా అయ్యో నాయనా, ఏ పూజ కన్నీనవే రమేషు.
నువ్వు ఏ గుల్లె నెరిసినావే ఓ నాయనా, ఏ దేవుని వాయి నెర్తివి నానా రామేశు.
ఏ గుళ్ళ నెలసినావే నాయనా, ఏ దేవుని అయినవా రమేషు.
అయ్యయ్యో ఓ బామ భార్య రామవ్వ, మూడు ముళ్ళ బంధము ఏడడుగుల అనుబంధము ఎడవాసి పోతన్నా. నిన్ను భర్త లేని ఆడదాన్ని బావ నిన్ను ఏతన్నా, భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మగవారికి బాధలు పెద్దాయంటారు. నీకు దుఃఖమోడి గట్టిపోతన్నా ఓ భార్య, నా పండు కొడతా ఉన్నది బామ రామవ్వ.
ఆకాశ దీపానివో నాయనా, అందాల చంద్రుడివే నాన్న రమేషు.
ఓ బామా నిన్ను భర్త లేని ఆడదాన్ని వేసిపోతన్నా, భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువనే రమవ్వ. గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారము, బల్లె పిల్లలుంటే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారము. భర్తతోటే భార్య సుఖము, భార్యతోటే భర్తకు సుఖం అన్నారమ్మా. బామాని పోతన్న గాని మన బిడ్డలు అవ్వగారిల్లా అని మన ఇంటికి వచ్చిన్నాడు రమవ్వ. నీకు ఎల్లువారు ఉంటే చీర పెట్టి గాడ రైక ముక్క పెట్టి బిడ్డలారు నేను ఎడగారి కోతినైన నా చేతిలో ఏము లేదని జాకెట్ ముక్కలు పెట్టి మన బిడ్డల కాళ్ళ వినబడే రమవ్వా.
మన బిడ్డల కాళ్ళ మీద పడితే మన బిడ్డలు అనుకుంటారు. మా అవ్వన మా కాళ్ళ మీద పడుతుంది, మా నాయన లేడు, మాకు అన్నుంటే మాకు చీర పెట్టపోవురా, మాకు రైక ముక్క పెట్టపోవురా, చీర పెట్టకున్న ఐదు వందల చేతులు పెట్టపోవురా. మా నాయన లేనందుకు మా అవ్వ మా కాళ్ళ మీద పడుతుందని మన బిడ్డలు తుర్తిపడి వెళ్ళిపోతారమ్మా. బిడ్డలారా మీ అవ్వ పైలం, మీరు కాలువల నీళ్ళు వాళ్ళ కలిసి బతుకుండ్రి, కూరట్ల కాలువల కూడి బతుకుండ్రి. ఇక నేను పోతన్న బిడ్డ, నా పేరు మా తన్నయ్యవ్వా. అయ్యయ్యో బిడ్డలారా నేను వెళ్ళిపోతున్నా, అట్టిగా పోతాలేను, అడగట్టి పాడేగట్టి పాడల్లా వండ పెట్టి నన్ను నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకుంటా కోటింటి కొత్త తోటి శాలింటి బట్ట తోటి మాదిగింటి తప్పుతోటి ఇయ్య నన్నల్లా ఎత్తుకొని నా బిడ్డల్లారా మీరల్లా బయలు వెళ్ళిండ్రా నా బిడ్డల్లారా.
ఆకాశ దీపానివో నైనా అందాల చంద్రునివే రమేశు.
ఇయ్య మాదిగింటి దప్పుతోటి దిప్పుడు గల్లాల కాడ నన్ను కింద దించిండ్రా. ఇయ్యా సెవుల్లా నోరు పెట్టి నన్ను బాపాని పిలిచినారా నా బిడ్డల్లారా, మీరు పిలిచిన పిలుపులమ్మ నాకన్న పాయనా,
ఆకాశ దీపానివో నైనా అందాల చంద్రుడివే రమేశు.
మీరు పిలిచిన పిలుపులు నాకన్నా పాయనే, నేనెళ్ళిపోతున్నా, నా పేరు మాషిపాయనా, ఇయ్యా నా పేరు మాసినాదే నా బిడ్డల్లారా, మీ అవ్వ పైలామమ్మ నా బిడ్డల్లారా.
ఆకాశ దీపానివో నైనా అందాల చంద్రుడివే రమేశు.
ఓ అల్లుడా రమేషు, ఓ బిడ్డ దివ్యవ్వా, అల్లుడా రమేషు నా బిడ్డ దివ్యవ్వా, ఓ మనవడా శ్రీహాసు, ఓ మనవరాల శ్రీహాసి అవ్వా, ఓ బిడ్డ నవి అవ్వా, అల్లుడా సాగరు, ఓ బిడ్డ వసంతవ్వా, అల్లుడా సాయి, నేనెళ్ళిపోతున్నా, ఈడుగాని ఈడుల్లా ఈడువాసిపోతున్నా, జోడుగాని జోడుల్లా జోడవాసిపోతన్నా, అల్లుల్లార మీ అత్తమ్మ పైలము మీ అత్తమ్మ రామవ్వను మీ చేతులు పెట్టిపోతున్నా నాయన్న.
కళ్ళు ఎంత లక్ష్యం ఉన్నదట.
నా తల్లి ఉంటుంది వెంకట లక్ష్మి, నా తల్లిని మీ చేతిలో పెట్టి పోదన్నా. తల్లి వెంకట లక్ష్మి అంటది, ఓ కొడుకా రమేషు, రేపు నేను కుక్కిల పడతారా కొడుకా, నా కొడుకు రమేష్ బుక్కడ అన్నం పెట్టి నన్ను అరుచుకుంటాడు, నేను చనిపోయినాడు నన్ను ధర్మంగా దానం వేసుకుంటాడు అనుకున్నా. కొడుకా, కడుపులో పుట్టిన వాళ్ళు కన్న తల్లి తండ్రి కళ్ళ ముంగడ సరిపోతే ఏ తల్లికైనా దుఃఖమే కాట్ల పడదాకా ఏ తండ్రికైనా దుఃఖమేనే అవ్వా. ఓ బామారమవ్వా, నా తల్లి ఉంటుంది నీ చేతిలో పెట్టిన నువ్వన్నవు తినంగా అత్త అత్తమ్మ వెంకట లక్ష్మి అన్నవు తిందూరమ్మ అని దగ్గర పిలిచి బంధు గురుచుండబెట్టుకొని తినేది పెట్టవు తాగేది నువ్వు పోయి ఏ పండుగ వచ్చినా నా కొడుకు నాకుంటే నాకు బుక్కాడన్నం పెట్టు నాని. ఇయ్య ఆకలితోటి ఉంటాది నా తల్లి కన్న బిడ్డ లెక్క నమ్మ బామారామవ్వా.
ఆకాశ దీపానివో నాయనా అందాల చంద్రుడు ఓ రమేశు.
కన్న బిడ్డ లెక్క నువ్వు నా తల్లి వెంకట లక్ష్మిని దగ్గరికి పిలుచుకొని తినేది నువ్వు పెట్టు తాగేది నువ్వు పోయి నువ్వు దూరం కొట్టా ఓకే ఓ బామా, నువ్వు దగ్గరికి తీసుకోవమ్మా భార్య.
ఆకాశ దీపానివో నాయనా అందాల చంద్రుడు ఓ రమేశు.
మరి ఆత్మగల్లా మరి అటువంటి మరి భర్త గల్ల రమేష్ లేడని, మరి అదేవిధంగా భార్య రమవ్వ, మరి బిడ్డలు అల్లుళ్ళు, మరి బిడ్డ దివ్యవ్వ, అల్లుడు రమేషు, మరి బిడ్డ నవ్య, అల్లుడు సాగరు, బిడ్డ వసంత, అల్లుడు సాయి, మరి కన్న తల్లి రమేషు తల్లి మరి అటువంటి వెంకటలక్ష్మవ్వ, మరి మనవలు మనవరాళ్ళు. ఈరోజు మరి అటువంటి రమేష్ గౌడు పేరు మీద ఇరవై ఐదు ఆటలు కోసుకొని ఇందు భోజనం పెట్టుకుని తింటే పేరుండదు తాగుతే పేరుండదని మరి ఈరోజు రామరామన్న సంకీర్తన జరిపించుతున్నారు. మరి జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిన్లపల్లి Salpalasathishyadhav ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. మరి ఎంకే టీవీలో యూట్యూబ్లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు. ఇక్కడ రప్పించి కథ చెప్పించిన దాతలకు మా కళాభివందనాలు. ఈ కథ చెప్పించిన దాతలకు ఆయుర ఆరోగ్యాలు కలిగి సుఖ సంతోషాలు కలిగి అష్టభాగ్యాలు కలిగి పాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవల దేవుడు తోడై ఉండి దాపున దేవుడు దైనం చెప్పిన నాతివాడు సుట్టమే పగవాడు బంధువై చనిపోయిన రమేష్ గౌడు మరి బిడ్డలకు, అల్లుళ్లకు, మనవలకు, మనవరాళ్లకు, తన భార్యకు, మరి తన కన్న తల్లికి కూడా తలంత బలగానికి కలల నీడల్ల కనబడి శివుని ప్రాదాల కాడ అమరజ్యోత వెలగని.
ఆ ఆ ఆ హే.